నీ పాట ఎటు పోయరో కూలన్న, నీ ఆట ఏమాయరో మాయన్న.
నీ పాట ఎటువాయరో కూలన్న, నీ పాట ఎటువాయరో
మాయన్న, నీ ఆట ఎటు పోయరో కూలన్న, నీ పాట ఏమాయరో మాయన్న.
నీ ఆట ఎటువాయరో కూలన్న, నీ ఆట ఎటువాయరో.
ముఖముకు రంగేసి కళ్ళ గజ్జలు కట్టి, ముఖముకు
రంగేసి కాళ్ళ గజ్జలు కట్టి,
దిగ దిగ మెరిసేటి భుజ కిరీటములు పెట్టి,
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 మధ్యల తాళాలు సుది మీద మోగంగా,
మధ్యల తాళాలు సుది మీద మోగంగా,
వీరాట పర్వంలో భీమునేష వేసి,
వీరాట పర్వంలో భీమునేష వేసి,
నడిరాత్రి వేలప్పుడు రంకేసి వస్తుంటే,
నడిరాత్రి వేలప్పుడు రంకేసి వస్తుంటే,
ఆ భీముడవ కాని నిజ భీముడనుకోని,
ఆ భీముడవ కాని నిజ భీముడనుకోని,
పల్లెల్ల నీ వాళ్ళు పూలన్న పని అలసట తీరారు మాయన్న.
పల్లెల్ల నీ వాళ్ళు పూలన్న పని అలసట తీరేరు మాయన్న.
నీ ఆట ఎటు పోయరో కూలన్న, నీ పాట ఏ మాయరో మాయన్న.
నీ ఆట ఎటుపోయరో కూలన్న, నీ ఆట ఎటుపోయరో మాయన్న.
ఏ కుజామున పొద్దు ఎరువు బండి గట్టి,
ఏ కుజామున పొద్దు ఎరువు బండి కట్టి,
పెంటగడ్డ నుండి రాగాలు తీస్తుంటే,
పెంటగడ్డ నుండి రాగాలు తీస్తుంటే,
ఆ కంచు గొంతుకు వల్లంత దూరాన,
ఆ కంచు గొంతుకు వల్లంత దూరాన,
ఆకాశాన పోయే కాకి చెవు పెట్టినే,
ఆకాశాన పోయే కాకి చెవు పెట్టినే,
ఆకు నిండురయాప కొమ్మలే కదిలాడు,
ఆకు నిండురయాప కొమ్మలే కదిలాడు,
ఆ మధుర కంఠము పూలన్న నేడు మూగబోయిందర మాయన్న.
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 నీ ఆట ఎటు పోయరో కూలన్న, నీ పాట ఏ మాయరో మాయన్న.
నీ ఆట ఎటు పోయరో కూలన్న, నీ ఆట ఎటు పోయరో మాయన్న.
జోహార్ అందెశ్రీలకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ ప్రజల కోసం ప్రాణమిచ్చిన బిడ్డలకు, జోహార్ ప్రజా సాహిత్యం కోసం ప్రాణాలు అర్పించిన బిడ్డలకు, జై తెలంగాణ, జై తెలంగాణ,
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ.
కొమ్మల్ల కూసేటి ఓ కోయిలమ్మ మా అందెశ్రీ జాడెక్కడమ్మా.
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 చుక్కల్లో వెలిగేటి ఓ వెన్నెలమ్మ సక్కాని సూర్యుడు యాడున్నాడమ్మా.
చుక్కల్లో వెలిగేటి ఓ వెన్నెలమ్మ సక్కాని సూర్యుడు యాడున్నాడమ్మా.
ఒక్కసారి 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 రమ్మను, ఒక్క పాటన్న రాసి పొమ్మను.
ఒక్కసారి రమ్మను, ఒక్క పాటన్న రాసి పొమ్మను.
ఒక్కసారి ఒక్కసారి